Renu's Designers నుంచి అయితే మంచిగా మగ్గం వర్క్ హాఫ్ సారీస్ తీసుకొని వచ్చేసాము. వెడ్డింగ్ సీజన్కి సంబంధించి సూపర్గా ఉన్నాయి కలర్స్ అండ్ కాంబినేషన్స్ వచ్చేసి. మిస్ చేసుకోకుండా మీరైతే చూడండి లాస్ట్ వరకు. Kphb రోడ్ నెంబర్ ఫైవ్లో ఈ షాప్ లొకేట్ అయి ఉంటుంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ లాంగ్ ఫ్రాక్స్ రెండు అండ్ హాఫ్ సారీస్ కూడా ఉన్నాయి. అండ్ మన ఛానల్ చూస్తూ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాము ఎవ్రీ వీక్ కూడాను. సో మనం ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం.
అండి, welcome to Renu Designers. ఈరోజు వచ్చేసి మీకు ఒక లేటెస్ట్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, మగ్గం వర్క్, లెహంగా బ్లౌజెస్ ఈరోజు అన్నీ మీకు చూపించేస్తాను ఈ వీడియోలో. ఏదేది కావాలో మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చూడండి మేడం, కొత్తగా లేటెస్ట్గా వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది రఫ్ అండ్ టఫ్ అనేది మనం వాష్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ ఫ్రాక్ చాలా నీట్గా ఉంటుంది. మీకు యోక్ పార్ట్ కూడా వచ్చేసి ఇలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా మీకు ఇట్లా లేస్ కూడా వచ్చేసింది అనమాట. మనకు హ్యాండ్స్ కూడా యాజ్ యూజువల్ మన కస్టమర్ తెలిసిందే, ఇలా మనకు కూడా ఇలా ఖర్చులు ఉంటాయి లోపల, మనం ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసేసుకోవచ్చు మేడం. దీనిలో కలర్స్ వచ్చేసి మన మీకు చూపించేస్తున్నా చూడండి. ఏది కావాలంటే నాకు నాకు పంపించేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ మేడం. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. చూడండి, చాలా కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్. ఎందుకంటే ఇప్పుడు మనకు డ్రెస్సెస్ అంటే ఈజీగా అయిపోయింది కాబట్టి మనం ఈజీ టు క్యారీ అనమాట, ఈజీ టు వాష్. మనము ఏ చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా దానికి వెళ్ళినా చాలా గ్రాండ్గా ఉంటుంది మీకు. చూడండి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు blue and red combination. Next వచ్చేసి మన గ్రీన్ కలర్ కాంబినేషన్. ఏ కలర్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా పెట్టండి. ఏ వీడియోస్ అనేవి మనకు తెలియదు మేడం, చాలా వీడియోస్ ఉన్నాయి మనవి. నెక్స్ట్ వచ్చేసి చూడండి కలర్ కాంబినేషన్ గేరా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ అనేది ఇచ్చేసాము. దీనికి పార్టిషన్ అనేది మనకి ఇలా లేస్తో వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి దీంట్లో అవైలబుల్గా ఉంటుంది. లెంత్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ కూడా దీని లోపల ఉంటుంది, ఎల్బో హ్యాండ్స్ కానీ చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం క్లాత్ వచ్చేసి. దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి మేడం. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఉందండి మనకు టిష్యూ టైప్లో మనకు సెల్ఫ్ ఎంబోజింగ్లో ఉంటుంది అనమాట. క్లాత్ చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. ఇంకా మనకు పట్టు దానికి సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్ టిష్యూ మనకు కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. దీంట్లో కూడా వచ్చేసి మన కలర్స్ అవైలబుల్ ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ మనకి ఎయిటీన్ హండ్రెడ్లోనే ఉంటుందండి. దీంట్లో కూడా మీకు కలర్స్ అనేది కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది madam. Tissue, soft tissue. Next వచ్చేసి మన గ్రీన్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ గేరాస్ మీరు చూసుకోవచ్చు అనమాట. ఇది కావాలో నాకు తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ. ఇవన్నీ ప్రైజెస్ అన్నీ వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్లో ఉంటుందండి. బాగుంటుంది మేడం, లైట్ వెయిట్లో వచ్చేస్తుంది మనకు. రఫ్ అండ్ టఫ్ వాష్ అనేది చేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, చాలా పిల్లలు కానివ్వండి ఎవరికైనా తీసేసుకోవచ్చు ఇది. దీంట్లో కూడా మనకు త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉంది madam, four designs sorry. Price కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకు టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది, ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది సారీ. టూ థౌజండ్లో మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకు చాలా లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్లో హ్యాండ్లూమ్లో సిల్క్ మేడం. ఇది హ్యాండ్లూమ్ సిల్క్ అనేది ఉంటుంది. మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ అండి మేడం. ఇది పైన వచ్చేసి జరీ, లోపల వచ్చేసి థ్రెడ్ వర్క్. చాలా క్లాస్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అంతా మనకు థ్రెడ్ వర్కే. హ్యాండ్స్ కూడా మీరు కావాలంటే చూసుకోవచ్చు అనమాట. మనకు ఎల్బో హ్యాండ్స్ అవైలబుల్ ఉంటుంది. మీరు బార్డర్ కావాలంటే బార్డర్, ఎల్బో అంటే ఎల్బో, మీకు ఎలా కావాలంటే మీరు అలా కస్టమైజ్ చేసేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అనేది మనకి అవైలబుల్ ఉంది మేడం. ఏ కలర్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. మార్కెట్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే మీకు కంపల్సరీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుందండి, ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ వరకు. కానీ మనం స్టిచ్చింగ్ చేసే ఈ ఫ్రాక్ అనేది మనకు టూ థౌజండ్లో అవైలబుల్గా ఉంది మేడం. మీరు ఏది కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ పంపించేసేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. చూడండి కలర్స్ కాంబినేషన్స్ చాలా ప్రిటీగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లూ అండ్ బ్లూ.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా క్రీమ్ అండ్ రెడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏది కావాలని నాకు దీని స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేసేయాలి. నెక్ కూడా వచ్చేసి మనకి ఇలా డిజైన్గా డిఫరెంట్గా వచ్చిందనమాట కస్టమర్స్ గురించి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి థ్రెడ్స్ వచ్చేసి square neck. Lehengas blouses madam. ఈరోజు వచ్చేసి మనం క్రష్లో బుటీస్లో చూస్తున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది. మీరు గేరా కూడా చూసుకోవచ్చు. మనకు ఫైవ్ మీటర్స్ ఫ్లేర్లో గేరా అనేది అవైలబుల్గా ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనకు హ్యాండ్స్ కూడా మనకు ఎల్బో హ్యాండ్స్ మనం ప్రొవైడ్ చేస్తాం మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది లెహంగా బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ అనేది మనకి ఎల్బో హ్యాండ్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది మేడం. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు ట్వంటీ టూ హండ్రెడ్లో ఇది లెహంగా అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ మేడం, చాలా బ్యూటిఫుల్ ఉంది, పింక్ అండ్ ఎల్లో. మీకు చున్నీతో కూడా పేరప్ చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు చున్నీ కావాలి అంటున్నట్టు నాకు హాయ్ అని పెట్టండి, చున్నీ కూడా ప్రొవైడ్ చేస్తాము. చున్నీ ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ అండి. లెహంగా ప్రైస్ వచ్చేసి two thousand two hundred madam. దీంట్లో వచ్చేసి మన కలర్స్ అనేది సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. Red and blue and blue and green, అన్ని కలర్స్ అన్నీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడు బ్యూటిఫుల్గా ఉందండి, మీరు చూసుకోవచ్చు అనమాట. మనకు మొత్తం సిల్వర్ బుటీస్తో వచ్చేసి మనకు ఆల్ ఓవర్ అంతా మనకు జరీ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అనేది మనకి ఇలా డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓవరాల్ డిజైన్ వచ్చేసి మన కింద వచ్చేసి స్కాలప్ బార్డర్ కూడా ఇచ్చేసామన్నమాట. లుక్ వచ్చేసి ఎక్స్క్లూజివ్ పార్టీ వేర్ లుక్ అండి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ మనకి టూ ఎయిట్లోనే వచ్చేస్తుంది లెహంగా బ్లౌజ్. దీంట్లో మనకు వచ్చేసి ఫోర్ కలర్ కాంబినేషన్స్ మేడం. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది హల్దీ కూడా చాలా బాగుంటుంది. Excellent colour combination. Next వచ్చేసి గ్రీన్ అండి. ప్రతి కలర్ మీకు కొత్త కలరే మేడం, మీకు లుక్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లూ. లేటెస్ట్గా కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. లంగా హోనీతో పట్టువి, సెమీ స్టిచ్ కాదండి, ఫుల్ స్టిచ్తో మనకు లెహంగా బ్లౌజెస్ మగ్గం వర్క్తో వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఫుల్ మగ్గం వర్క్తో ఇచ్చేస్తామండి. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి ఇలా మగ్గం ఇచ్చేస్తాం. రెడీ టు వేర్ అండి. ఏ సైజ్ అయినా మన కస్టమైజేషన్ అవుతుంది. బ్యాక్ కూడా మీకు బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్తో ఇచ్చేసామండి. ఇలా చూసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నెక్ ప్యాటర్న్ వచ్చేసి. ఇంకా మార్జిన్స్ అంటారు మనకి యాజ్ యూజువల్ అయితే మనకు మార్జిన్స్ అయితే ఉంటాయండి. ఏ పాప సైజు కావాలన్నా మీ సైజ్ కావాలన్నా ఓన్లీ మనకి ఇలా కస్టమైజేషన్ ఒక్కటే మేడం, మీకు ఇలా చేసేసుకోవచ్చు అనమాట ఫిట్టింగ్. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మేడం ఎలా చేసుకోవాలండి, ఆల్రెడీ మీరు స్టిచ్ చేసి ఉంచారంటే మనకు ఓన్లీ ఒక side stitching near by tailors మీకు ఎక్కడైనా వేసిస్తారు మేడం. దాని గురించి మీకు ఏం డౌట్ లేదండి. ఇలా మీకు కస్టమైజేషన్ అయిపోతుంది.
దీని ఓవరాల్ సెట్ ప్రైస్ వచ్చేసి మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకు ఫైవ్ థౌజండ్లో మొత్తం సెట్ వచ్చేస్తుంది మేడం. ఫైవ్ థౌజండ్లో ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి కలర్ కాంబినేషన్ మనకు పింక్ అండ్ గోల్డ్ మేడం. దీనికి కూడా మీరు చూసేసుకోవచ్చు. ఫుల్ ఓవరాల్ మగ్గం వర్క్, మోతీతో కసబ్ వర్క్ ఉంటుంది. బ్యాక్ కూడా వచ్చేసి మనకు ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. డోరీస్ హ్యాండ్స్కి కూడా వచ్చేసి మనకి మొత్తం క్లియర్గా మీరు చూసేసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓవరాల్గా మీకు సెట్ లుక్ ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రౌన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. Neck pattern front and back ఇలా వచ్చేస్తుంది. దీనికి మనకు బ్రౌన్ చున్నీ అనేది మనం పెట్టేసామండి. సెట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్. దీంట్లో వచ్చేసి మనకు బ్యాక్ నెక్ ఇలా డిజైన్ వచ్చేస్తుందండి. నెక్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి లావెండర్ అండ్ బ్రౌన్ అండి. చాలా rare combination, lavender and brown colour combination. దీంట్లో కూడా మగ్గం వచ్చేసి మనకు డిజైన్ ఇలా వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి చున్నీ కూడా అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది green colour combination, green and pink. Next వచ్చేసి చాలా డిఫరెంట్ కాంబినేషన్, గ్రీన్ టిష్యూలో మనకు బ్లౌజ్ అండి. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. పాట్ నెక్, డోరీస్, హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి lavender and red colour combination.
నెక్స్ట్ వచ్చేసి మనకి lavender, light lavender and dark combination ఇచ్చామండి. లైట్ అండ్ డార్క్ కావాలన్న వాళ్ళకి మంచిగా సెట్ అయిపోతుంది. ఇలా వచ్చేస్తుంది. అండ్ మెరూన్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి ఇలా నెక్ ప్యాటర్న్ కూడా మీరు చూసేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ వర్క్తో ఇచ్చేసాము. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మన ఇలా రౌండ్ అప్ అనేది మనకి ఇలా కట్ కట్ వర్క్ డిజైన్ అనేది వచ్చేసింది. మీకు మళ్ళీ ఫ్రంట్ కూడా వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ నెక్కి ఇలా వర్క్ వచ్చేస్తుంది మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా తొందర తొందర బుక్ చేసేసుకోవాలండి. ఇలా వచ్చేస్తుంది మీకు విత్ చున్నీతో వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ సెట్ వచ్చేస్తుంది మేడం. దీంట్లో కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. తొందర తొందర పిక్ చేసేసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు ప్రతి పీస్కి చూపిస్తున్నాను మేడం, మీకు కూడా కన్ఫ్యూజ్ ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి మన కట్ వర్క్తోనే ఇలా బ్రౌన్ అండి, చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి డిజైన్ అనేది. Bottle green and brown combination. Next వచ్చేసి purple and blue. Next combination green and brown. అసలు చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం కలర్స్ అనేది. మీరు తొందరగా పిక్ చేసుకోవాలి. ఇది క్యాటలాగ్ పీసెస్ కాబట్టి మనకు సింగిల్ సింగిల్గా అవైలబుల్గా ఉంటుంది. Green and brown. Next వచ్చేసి చాలా బాగుంది మేడం, ప్రిటీగా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి న్యూ కలర్ కాంబినేషన్. బ్యాక్ వచ్చేసి ఇట్లా డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మన గ్రీన్ అండ్ పర్పుల్ మేడం, చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి.